ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఊహించని ట్విస్ట్ అన్నమాట. ఇంకా కనివిని ఎరుగని రీతిలో మరి అమూల్య అమూల్యకి విశ్వ తాళి కట్టాడా? మరి ఈ తాళి ఈ పెళ్ళి చెల్లదని చెప్పి పోలీసులతో వచ్చిన ధీరజు మరి ఈ విశ్వ చెంప పగలకొట్టి మరి అమూల్య తాళిబొట్టుని విసిరికొట్టి నాకిష్టం లేకుండా నా మెడలో తాళి కట్టాడని చెప్పిందా? ఆ తరువాత ఏం జరిగింది? మరి ఇలా జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. గజగజ వణికిపోతున్న గజగజ వణికిపోతున్న వల్లి, మరి వల్లి బండారం బట్టబయలైందా అంటే మరి ఏం జరిగిందో ఆఖరి వరకు విని తెలుసుకోండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అమూల్యని చాలా చాకచక్యంతో కరెంటు పీకేసి మరి విశ్వ దగ్గరికి తీసుకెళ్ళిన భాగ్యం వల్లి. ఇంకా ఒక్కసారిగా మరి మన మన అమూల్య విశ్వని చూసి ఇంకా చాలా అమాయకత్వంగా చాలా నెమ్మదస్తంగా అక్కడ నించుని చూస్తూ ఉంటుంది. ఇంకా ఏరా నా భర్తని ఇవ్వు అని చెప్పేసి అడుగుతుంది భాగ్యం. ఇంకా వెంటనే ఇద్దరు రౌడీలు కూడా ఆనందరావుని తీసుకొచ్చి భాగ్యంకి ఇచ్చేస్తారు. భాగ్యం ఇంకా వల్లి ఆనందరావు ముగ్గురు కూడా వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి చెవులు నిక్కరించి వింటూ ఉంటారు. చూడండి, నేను అమూల్యతో పర్సనల్గా మాట్లాడాలి, మీరు కొంచెం దూరంగా జరగండి అని చెప్పేసి అంటాడు విశ్వ. ఇంకా ఏంటి విశ్వ, నా మీద ప్రేమ ఉందన్నావు, నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు, నేను లేకపోతే చచ్చిపోతాను అన్నావు, నా కోసం నువ్వు ఏదన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నావు. నిజంగా నీ ప్రేమ గొప్పది విశ్వ, కానీ నీ ప్రేమని నీ త్యాగాన్ని మా వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీతో బియ్యం అందుకోవడానికి మా నాన్నగారు సుముఖంగా లేరు. అందుకని నాన్న నాన్న చెప్పిన మాట ప్రకారం ఇంకా తల వంచి తాళి కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది విశ్వ. నన్ను అర్థం చేసుకో విశ్వ, నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, నీ జీవితం బాగుంటుంది, నా జీవితం బాగుంటుంది. కాదని మనం ఇలా చేస్తే ఇరు కుటుంబాల పరువులు పోతాయి. ఎందుకు వచ్చింది విశ్వ, నీకు తెలియదేముంది చెప్పు. మన పెళ్ళేమన్నా పెళ్లి పీటల వరకు వెళ్ళిందా ఏంటి చెప్పు అని చెప్పేసి అంటుంది. నిజమే నిజమే, మన పెళ్ళి పెళ్లి పీట పెళ్లి పీటల వరకు వెళ్ళలేదు, కానీ మనిద్దరం ప్రేమించుకున్నాం కదా అమూల్య అనంగానే మళ్ళా అదే మాటలు మాట్లాడతావేంటి విశ్వ? నిజమే, ప్రేమించింది నిజమే, అప్పుడు ఏదో తెలివి తక్కువగా నువ్వు నా వెనకాల పడితే నేను నిన్ను ప్రేమించాను అని చెప్పి అనగానే, ఏంటే దీని ప్రవర్తన చూస్తుంటే చక్కగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోదామని చూస్తుంది, దీన్ని ఇలాగే వదిలేస్తే విశ్వగాడు ఎందుకు అవుతాడు అని చెప్పి చెయ్యి పట్టుకుని బరబర ఈడ్చుకెళ్తూ ఉంటే ఇంకా వెంటనే వల్లి భాగ్యం ఒరే బండోడా బండ సచ్చినోడా, మా అమూల్యని వదలరా వదలరా అని చెప్పి వెనకాల పడతారు. వెనకాల పడినా కానీ ఇంకా రౌడీల సహాయంతో వాళ్ళిద్దరిని తోసేసి మరి అమూల్యని కారులో ఎక్కించుకుని వెళ్ళిపోతాడు, జంప్ అయిపోతాడు. ఇంకా ఏం చేయలేక గడగడ గడగడ వణికిపోతుంది వల్లి. ఏం చెప్పేదమ్మా, ఇప్పుడు నా బతుకు నా జీవితం వల్లకాడైపోతుంది. మీరు కష్టపడి చేసిన పెళ్ళంతా, నా పెళ్ళి, నా నా జీవితం అంతా నా కళ్ళ ముందే కూలిపోతుంది. నా పేక మెడలా కూలిపోయింది నా కోపురం కాపురం. ఇప్పుడు మా మామయ్య గారు నా చేతులారా నేనే అమూల్యం తీసుకొచ్చి విశ్వాకు అప్పచెప్పానని తెలిస్తే మెడకి మెడ, చేతికి చెయ్యి, కాలుకి కాలు విరక్కొట్టేరా. ఆ తర్వాత మనం కనీసం ఏ కాలు ఏ చేతికి అంటించారో కూడా తెలియకుండా చేస్తారు. ఇదేనా జీవితం? ఎంత పని చేశావే, నా జీవితాన్ని నట్టేట ముంచేసావు కదే అనంగానే భాగ్యం విరుచుకుపడుతుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇదంతా చేసింది నువ్వని మీ మామయ్యకి ఎలా తెలుస్తుంది? ఏటి తెలీదా? ఇంత చేశాక బయటపడదా అనంగానే, బయటపడ్డానికి ఇదేమైనా సీసీ కెమెరాలా కనిపించామా? నీ రూమ్కి నువ్వు వెళ్ళు, నా రూమ్కి నేను వెళ్తాను. ఇది జరిగింది ఎవరికి ఏమీ తెలీదు, అంతా మర్చిపోతాం, వాళ్ళలాగే మనం కూడా నటిస్తాం అంతే అనంగానే ఇంకా ఏం చేయలేక గబగబా వెళ్ళిపోతుంది వల్లి. ఇంకా వెళ్ళంగానే తనకి అటు ఇటు అటు ఇటు దిక్కులు చూస్తూ ఎవరు చూసారా అని చెప్పి అనుకుంటూ వెక్కిళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వెంటనే మంచినీళ్ళు తాగుదామని చెప్పి గబగబా వాటర్ తాగుతూ ఉంటుంది, ఉక్కిరి బిక్కిరి అయిపోయి. ఇంకా అప్పుడే అక్కడికి వేదవతి వస్తుంది. ఏంటి వల్లి, ఎందుకట్లా వెక్కిళ్ళు వస్తున్నాయి, బ బెదిరిపోతున్నావు, ఏమైందే, ఎందుకట్లా అనంగానే అమ్మో అని చెప్పేసి మాట తడబడుతూ, ఏం లేదత్తయ్య, కరెంటు పోయింది కదా, భయమేసింది, అందుకే నీళ్లు తాగుతున్నాను. నీళ్లు నీ రూమ్లోనే ఉంటాయి కదే, అయినా బాగా పెళ్లి పనుల్లో అటు ఇటు తిరిగి అలసిపోయినట్టున్నావు, మంచినీళ్ళు తాగి వెళ్ళి పడుకో, పొద్దుటే లేవాలి కదా అని. అలాగే అత్త అలాగే అత్తయ్య అని చెప్పేసి అసలు ఊపిరి తీసుకోలేకపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భాగ్యం ఆనందరావు ఇద్దరు తన రూమ్కి వెళ్ళి, వద్దే మనం వెళ్ళిపోదామా మన ఇంటికి, రేపు ఎంత గొడవ అయిద్దో ఏంటో ఇక్కడ ఉంటే అనగానే, అయినా నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఆ విశ్వగాడ భద్రావతి మాయలో పడద్దు పడద్దు అని. పది లక్షల కోసం పడ్డావు, ఇప్పుడు చూడు అమ్మాయి జీవితం ఏమవుతుందో, ఏమి ఏం చేయాలో కూడా అంతు పట్టట్లేదు. ఇక్కడ ఉంటే అమ్మాయితో పాటు మనల్ని కూడా చంపేస్తారు. చంపేని అయ్యా, ఆ అమ్మాయి లేకపోతే మన బతికేందుకు చెప్పు, దానికోసమేగా ఇదంతా చేసింది. ఇప్పుడు అదే లేనప్పుడు మనం ఎలా బతికేస్తాం, చావో రేవో ఇక్కడే ఉండి తేల్చుకుందాం, ఇక్కడే ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అమూల్యని కార్లో పెనుగులాడుతూ, నీకు దండం పెడతాను విశ్వ, నన్ను వదిలేయి విశ్వ, ప్లీజ్ విశ్వ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటే వదిలేసేది, నోరు మూసుకుని పడుండు, అరిచావో మర్యాదగా ఉండదు అని చెప్పేసి ఆఖరికి కార్ని ఒక రూమ్ దగ్గరికి తీసుకొచ్చి ఆ రూమ్లోకి చేతి పట్టుకుని లాక్కు వెళ్ళిపోతాడు. ఇంకా లాక్కొచ్చి మంచం మీద విసిరి కొట్టంగానే ఒక్కసారిగా మంచం మీద కూలపడుతుంది అమూల్య. వెంటనే డోర్ లాక్ చేసి, ఏంటే ఏంటి ఇప్పుడు క్లియర్గా మాట్లాడదాం, ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుకుందాం అమూల్య అని చెప్పి కుర్చీ దగ్గర తీసుకొచ్చి, ఏంటి ఏ ఇప్పటి వరకు ఇప్పుడు చెప్పమ్మా, ఏం చెప్తావో చెప్పు, కాకమ్మ కథలు చెప్తే వినడానికి ఈ విశ్వ నువ్వు అనుకున్నట్టుగా వెజిటబుల్ పర్సన్ అనుకున్నావా? నాన్ వెజ్ పర్సన్ని నేను. నాకు ఉన్న కోపానికి ఇంకొకరైతే ఏం చేసేవాడో నాకే తెలీదు, కానీ కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను అని చెప్పేసి అని అనగానే, విశ్వ నీకు అప్పుడు చె మా నాన్న మూలంగానే నిన్ను వద్దని చెప్పి వేరే పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకున్నాను, మా నాన్న పరువు, మా అమ్మ పరువు, మా అన్నయ్యల పరువు పోకూడదని అనగానే, ఏంటే మీ అన్నయ్య పరువా? అసలు నా ప్లాన్ ఏంటో తెలుసా? అసలు నేను నిన్ను ప్రేమించానా? నువ్వంటేనే నాకు అసహ్యం, మీ కుటుంబం అంటే పరమ చెత్త అసహ్యం. కానీ మా అత్తయ్య చెప్పిందని మాట ప్రకారం నిన్ను ప్రేమించినట్టు నటించా, నిన్ను వలలో వేశా, అది కూడా మీ వదిన సహకారంతో. ఇప్పుడు చెప్పవే, నీ కుటుంబాన్ని ఎలా సాధించాలో, ఎలా ఏడిపించాలో, ఎలా నరకయాతన చూపించాలో మొత్తం ప్లాన్డ్గా ఏ టు జెడ్ ప్లాన్డ్గా నీ వెనకాల పడ్డా. అదేంటి విశ్వ, నువ్వు నన్ను పగ సాధించడానికి ప్రేమించావా? అంతకు మించి నా మీద ప్రేమతో ప్రేమించలేదా? అబ్బో చాలా ప్రపంచ సుందరివి కదా, ఈ వీధిలో కానీ ఈ ఊరిలో కానీ ఎంత అందగతే లేదు మరి. నేను కో అంటే కోటి మంది అమ్మాయిలు వచ్చి క్యూలో నించుంటారు మాకున్న ఆస్తికి అంతస్తుకి అన్నిటికీ. కానీ నేను నువ్వే ప్రేమిస్తున్నాను అంటే తెలుసుకోలేకపోయావా? నీ అంత అందాల తార మందాకిని లేదనుకున్నావా ఏంటి? అసలు ఏమనుకుంటున్నావే నీకోసం నువ్వు? ఓ సినిమా హీరోయిన్ అనుకుంటున్నావా నీ వెనకాల పడ్డానికి? నిన్ను నరక యాతన టార్చర్ ఏంటో చూపించడానికి నేను నీ వెనకాల పడింది. కానీ నువ్వేం చేద్దామనుకున్నావు? నువ్వేమైనా తక్కువ తిన్నావా? నన్ను ప్రేమించినట్టే ప్రేమించి నాతో పార్కులకి షికార్లకి వచ్చి నాతో గిఫ్ట్లు కొనిపించుకున్నావు, అన్నీ చేసి ఇప్పుడు మర్చిపో విశ్వ అంటావా? ఛీ, మీ కుటుంబం అంటేనే నాకు అసహ్యమే. ఒక్క మాట మీద నిలబడే రకం కాదు. అసలు ఎంతలోకే మర్చిపోయావు? అసలు నేను నేను పగతో ప్రేమించాననుకో, నువ్వు ప్రేమతోను ప్రేమించావుగా, మరి ఎలా పులి స్టాప్ పెట్టావు? ఇప్పుడు వాడెవడో తాళి కడతాను అంటే మీ నాన్న పరువు పరి పది కాలాల పాటు చిరస్థాయిగా నిలిచిపోతుందా? మరి ఈ తాళి నేను కడితే మీ పరువు గంగలో కా కాలిపోతుందా? చూస్తా ఎంతగా మీ గంగలో మీ పరువు పాడైపోతుందో అది చూస్తా. ఈ తాలిబొట్టు కట్టి మీ నాన్న కంట్లో కన్నీరు కార్చకపోతే నా పేరే విశ్వ కాదు. అసలు ముందు ఏంటే మీ పరువు? మీ ముగ్గురు అన్నదమ్ములు చేసిందేంటి? ముగ్గురు అన్నదమ్ములు చేసిందేంటి? అలా అలా ప్రేమించి లేచిపోయి పెళ్లి చేసుకోలేదా? ఇద్దరు మగపిల్లలు అలా చేసినందుకు కన్న కూతురు నిన్ను, నువ్వు కూతురు ఆడపిల్లవి కదా, నువ్వు చేస్తే మీ నాన్నకి ఇక జీవితంలో తల ఎత్తుకుని తిరగలేని పరిస్థితి తీసుకొస్తావు అని తెలుసు. అలా జరగాలని ఇంత ప్లాన్ చేసింది మా భద్రావతి అత్తయ్య తెలుసా? ఇంకొకసారి మీ నాన్న మా ఇంటి వంక కాదు కదా, లేకపోతే మా మేనత్తని నా చెల్లెల్ని నీ అన్నయ్య తీసుకుని పెళ్లి చేసుకుంటే మా అమ్మ మా నాన్న మా అత్తయ్య కుమిలి కుమిలి ఎంత బాధపడ్డారో దేవుడికే తెలుసు. ఇప్పుడు ఆ బాధ ఏంటో ఆ నరకయాతన ఏంటో మీ నాన్నకి మీకు తెలియాలి కదా, అందుకే ఇలా చేశాను అని చెప్పి ఈ తాలిబొట్టు కట్టిన మరుక్షణమే నువ్వు నా భార్య అవుతావు. ఖచ్చితంగా నిన్ను నేను భార్యగా ఇంటికి తీసుకువెళ్ళి నీకు ఏ నీకు అసలు ఆనందమే లేకుండా నీకు రోజువారీ మానసికంగా అందరినీ చంపేస్తానే మీ కుటుంబాన్ని అని చెప్పేసి తాళి తీసుకెళ్ళి ఇంకా మెడలో విశ్వ కట్టేస్తాడు. ఇంకా ఒక్కసారిగా అమూల్య ఆశలు ఆడియాసలు అయిపోతాయి. తన మెడలో మంగళసూత్రాన్ని చూసి కుమిలి కుమిలి ఏడ్చేస్తూ ఉంటుంది. ఈ నువ్వు నువ్వు చే నువ్వు మెడలో తాళి కడితే ఇది పెళ్ళెలా అయిపోతుంది, ఇది పసుపు తాడు కాదు పలుపు తాడు అని చెప్పేసి అంటుంది. ఇవి సినిమా డైలాగులకు మాత్రమే. ఒక్కసారి నీ మెడలో తాళి పడింది అంటే అది పెళ్ళైపోయినట్టే హిందూ సాంప్రదాయం ప్రకారం అని చెప్పేసి అంటాడు. ఓహో, నీకు సాంప్రదాయాలు తెలుసా? నీకు అన్ని అన్నీ తెలుసా? తెలిసిన వాడివైతే ఇలా నాలుగు గోడల మధ్యన తీసుకొచ్చి మంగళసూత్రాన్ని కట్టవు కదా, పబ్లిక్గానే అందరి ముందే చేసుకునేవాడివి కదా అని చెప్పేసి అంటుంది. ఏంటి నీ పొగరు ఏంటి అని మీద మీదకొచ్చి గొంతు పట్టుకుంటాడు. ఇంకా ఏంట్రా నువ్వు ఈ పొగరేంట్రా, నువ్వు నా మెళ్ళ తాళి కట్టేంత వాడివా అని ఈ చెంప ఆ చెంప వాయించేస్తుంది అమూల్య. ఇంకా ఎంత వాయించినా ఏం చేసినా తన మెళ్ళ తాళి కట్టేసేసరికి అలా కుప్పకూలి కింద అలా పడి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే తెల్లవారుతుంది. తెల్లవారంగానే మరి ఇటువైపు నర్మద, అటువైపు మరి ప్రేమ ఇద్దరు ఇద్దరు కూడా మంచిగా అందంగా రెడీ అవుతారు. రూమ్లో ఉన్న అమూల్య లేదని వాళ్ళెవరికీ తెలీదు. ఇంకా తెలియక ఇంటికి పసుపు కుంకాలు, బొట్లు, పట్టు చీరలు అన్నీ కట్టుకుని అమూల్య కోసమని వేదవతి కూడా ఇంకా రూమ్లోకి వెళ్ళి అమూల్య ఉందో లేదా అని చెప్పేసి వెళ్ళడానికి వెళ్తూ ఉంటే ఇంకా పొద్దునే వల్లి ఇంకా భాగ్యం వీళ్ళ ముగ్గురిని చూసి అనుమానాస్పదంగా ఉంటారు. ఇంకా నర్మద, ప్రేమ ఇద్దరు కూడా.
ఇంకా ఒక్కసారిగా కూతుర్ని దగ్గర నుంచి ఇవాళ ఎలాగైనా పెళ్ళైపోతుంది, మన కూతుర్ని మనం దగ్గర నుంచి చూసుకుందాం అని చెప్పేసి వేదవతి రామరాజు ఇద్దరూ కూడా డోర్ కొడుతూ ఉంటారు. డోర్ కొడుతూ ఉంటే డోర్ తీయకపోయేసరికి కొంచెం డోర్ ఇలా అనేసరికి ఓపెన్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా రూమ్లో అమూల్య లేకపోయేసరికి బుజ్జమ్మ అని చెప్పేసి కింద పడిపోతాడు రామరాజు. ఇంకా బుజ్జమ్మ ఏమైందండి ఏమైంది అని చెప్పేసి అంటుంది. నా గారాలుగా నేను ఎంతో ముద్దుగా మురిపంగా పెంచుకున్న నా కూతురు నన్ను మోసం చేసిందా అని చెప్పేసి అని అనుకుంటూ, నా కూతురు నన్ను మోసం చెయ్యదు, దానికి ఎవరో ఏదో చేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు, అది ఎప్పటికీ నా చిన్న కూతురు అలాంటి బుద్ధులు లేవు అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ మరి ఒక్కసారిగా పడిపోయేసరికి అక్కడే ఉన్న నర్మద, ప్రేమ, ధీరజ్, చందు, ఇంకా సాగరు, తిరుపతి అందరూ వచ్చేస్తారు. ఏమైంది బావా, ఏమైంది ఏమైంది అక్క అని అనుకుంటూ ఇంకా బుజ్జమ్మ కూడా మరి వెంటనే రామరాజుతో పాటు కింద కూర్చుని గోల పెడుతూ ఉంటుంది. అమ్మ అమూల్య, అమ్మ అమూల్య, నీ మనసు నాకు అర్థమైంది, కానీ నీ మనసు మీ నాన్నగారికి అర్థం కాలేదు, నీకు ఇష్టం లేదని నేను పదే పదే చెప్తూనే ఉన్నాను, ఆయన నా మాట వినిపించుకోలేదు అని చెప్పేసి, ఏంటక్క ఏమైందే అని చెప్పేసి అంటాడు తిరుపతి. ఏమైందేంట్రా, మన అమూల్య కనిపించట్లేదు అంటే మన విశ్వగాడ తీసుకెళ్ళిపోయి ఉంటాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా తెల్లారి ఇంకా విడిదింట్లో పెళ్లి వారికి ఏం చెప్తాము, నా మొహం ఎలా చూపించుకోను, దేవుడా ఇంత ఆనందాన్ని ఇచ్చావు, ఇంతలోనే ఇంత బాధనిచ్చావా, ఈ రామరాజుని ప్రాణాలతో తీసుకెళ్ళిపోలేకపోయావా, ఒక్క రోజుతో ప్రాణం పోయేది, ఇంత అవమానం నాకు జరిగేది కాదు, నా కూతురు పెళ్ళి నా చేతుల మీదుగా జరిపించాలని ఎన్ని కలలు కన్నాను, ఇప్పుడేమో అదే కూతురు గడప దాటి వెళ్ళిపోతే ప్రజలకి నా ముఖం ఎలా చూపించను, పది మందిలో నేను ఎలా తిరుగుతాను అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా కుమిలిపోతూ ఉంటాడు రామరాజు. ఇంకా ఒరేయ్ చందు, ఒరేయ్ సాగర్ అని చెప్పి ముగ్గురు అన్నదమ్ములు తిరుపతి కలిసి ఇదంతటికి కారణం ఆ విశ్వగాడే, ఆ విశ్వగాడిని పట్టుకుంటే మన అమూల్యం మనకు దొరుకుతుంది, వాడే తీసుకెళ్ళిపోయి ఉంటాడు, రాత్రి కరెంటు పోయింది అనుకున్నాము, కానీ కరెంటు పోవటం కాదు, వాడే వచ్చి ఫ్యూజ్ తీసేసి అమూల్యం తీసుకెళ్ళిపోయి ఉంటాడేమో అని చెప్పేసి అనేసరికి ఇంకా ఒక పక్కన నర్మదా ప్రేమకి నోట మాట రాకుండా అలా ఉండిపోతారు. ఈ పక్కనే వల్లి గజగజ గజగజ వణికిపోతుంది. తను వణికిపోతూ ఉంటే నర్మదా ప్రేమకి అనుమానం వస్తుంది, ఇందులో ఏమన్నా వల్లి ప్రమేయం ఉందా, అసలు ఇంట్లోకి వచ్చి ఫ్యూజ్ తీయాలి అంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేయాలి, ఎవరి సహాయం లేకుండా అయితే డైరెక్ట్గా రాలేరు, ఏదో జరిగింది, నిన్నంతా భాగ్యం వాళ్ళ బాబ్ ఇడ్లీ బాబాయ్ కూడా లేరు, దీని వెనకాల వీళ్ళు ఏమైనా నడిపించారా అని చెప్పేసి పది పది రకాలుగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా వెంటనే బుజ్జమ్మ రామరాజుని తీసుకువెళ్ళి మంచం దగ్గర తీసుకెళ్ళి పడుకోబెడుతుంది. ఏమండి టెన్షన్ పడకండి, మన అమూల్య తప్పుడు తప్పుడమ్మాయి కాదు, దానికి ఎవరో నూరు పోసి తీసుకెళ్ళిపోయి ఉంటారు, ఖచ్చితంగా వచ్చేస్తుంది, వెళ్ళారు కదా ముగ్గురు కొడుకులు వెళ్ళారుగా, తీసుకొస్తారు, అమూల్య వస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అంటుంది. ఇంకా నర్మదా ప్రేమ కూడా అవును అవును మావయ్య గారు మీరేం బాధపడకండి, అమూల్యకేం కాదు, అమూల్య వస్తుంది అని చెప్పేసి ఇద్దరు కూడా సముదాయిస్తూ ఉంటారు. ఇంకా నోట మాట రాకుండా అలాగే దిష్టిబొమ్మలాగా చూస్తూ ఉంటుంది మరి వల్లి. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ ఇంట్లో భద్రావతికి విశ్వ ఫోన్ చేస్తాడు. చెయ్యంగానే ఇంకా వల్లి కూడా రూమ్లోకి వచ్చి విశ్వాకి ఫోన్ చేస్తుంది. అమూల్యని విడిచిపెట్టేరా, మా మామయ్య గారి పరిస్థితి ఘోరంగా ఉంది, మా కుటుంబం అంతా ప ఎక్కడి వరకు వెళ్తుందో అని చెప్పి చెప్దామని చెప్పి ట్రై చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడు. కానీ భద్రావతికి మాత్రం కాల్ చేసి, అత్త నువ్వు అనుకున్నది సక్సెస్ అయిపోయింది అత్త, ఇంకా మనకెవరు ఆపేది లేదు అడ్డేది లేదు, తాళి కట్టాను, ఇంటికి తీసుకురమ్మంటావా అత్త అనగానే, ఒరే విశ్వ నువ్వు ఎక్కడున్నావో అడ్రస్ తెలుసుకున్నారా, వాళ్ళు మన ఇంటి మీదకే వస్తున్నారు, ఒక్క నిమిషం నువ్వు ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తాయి. ఏయ్ విశ్వ రారా బయటికి, నీకు దమ్ముంటే మా ముందు మా ముందుకు రారా, నువ్వు మగాడివేనా, నా చెల్లెల్ని లాక్కెళ్ళి తీసుకెళ్ళిపోతావా అని చెప్పేసి అని గట్టి గట్టిగా అరుపులు వినిపించేసరికి భద్రావతి ఏంటి అనుకుంటూ కిందకి వస్తుంది. ఏంట్రా మీ చెల్లి ఎవరితోనో లేచిపోతే మా ఇంటికి వచ్చి మా విశ్వగాడి మీద మాట్లాడతావేంటి అని చెప్పేసి అనగానే, మాటలు మర్యాదగా రాని, మీ విశ్వానే మా చెల్లెల్ని తీసుకెళ్ళాడని మాకు తెలుసు అని చెప్పేసి అనగానే, ఓహో చెల్లెలు మాట వినలేదన్నమాట, మీ నాన్న పరువు పోతుందని కూడా లేకుండా సిగ్గు లేకుండా ఏం పెంపకం పెంచారా, రేపు పెళ్ళనగా ఇవాళ పెళ్లి పీటల మించి లేచిపోయిందా అని చెప్పేసి కావాలని చాలా వల్గర్గా మాట్లాడుతూ ఉంటుంది మరి భద్రావతి. చూడు నువ్వు ఆడదానివైపోయావు, లేదంటేనా ఇప్పుడే ఇక్కడే నిన్ను ఏం చేసేవాళ్ళమో తెలి తెలీదు. ఇంకా తిరుపతి అక్క ఏంటక్క మాటలు, మన విశ్వ ఏడి, విశ్వని పిలు అని చెప్పేసి అనగానే విశ్వ పిలవడానికి ఏంట్రా విశ్వ నా మేనల్లుడిని పిలవమంటావేంటి అని చెప్పానంగానే, అక్క ఎక్కువగా మాట్లాడొద్దక్క, విశ్వ ఉంటే అమూల్య తీసుకెళ్ళాడా లేదా తెలుసుకుంటాం అనగానే ఇంకా ఫోన్ చెయ్యి అని చెప్పేసి అనగానే ఇంక భద్రావతి ఫోన్ నేనెందుకు చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతిని తల ఒక చేపట్టి లాక్కెళ్ళిపోదామనే లోపల ఇంకా భద్రావతి ఏం చేస్తుంది, పెళ్లి చేసేసుకున్నాడుగా చెప్తాను అక్కడికే వెళ్తారు అని చెప్పేసి అనుకుని, ఏంటి నిజంగానా, అయితే వినండి, విశ్వ అమూల్యనే తీసుకెళ్ళాడు, మీ చేతనైంది చేసుకోండి, అడ్రస్ కూడా చెప్తాను చూసుకోండి అని చెప్పేసి అడ్రస్ చెప్తుంది. ఇంకా వెంటనే ఆ విశ్వగాడిని ఏం చేద్దాము అని చెప్పేసి ఇంకా ముగ్గురు అన్నదమ్ములు బయటికి వచ్చి ఒకేసారి ఆ అడ్రస్ లొకేషన్ కోసం బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి ఇలా జరిగింది, మీ మీ అన్నయ్య ఇంత పని చేస్తాడని అనుకోలేదు, చా వాడు నాకు అన్నయ్య ఏంటి, వాడు నా జీవితం కోసం అమూల్య వాళ్ళ జీవితం కోసం ఆలోచించిన వాడు వాడు అన్నయ్య ఏంటి అక్క అనగానే, నాకెందుకో వల్లి వల్లి వాళ్ళ ఫ్యామిలీ మీద డౌట్గా ఉంది, వీళ్ళే కావాలని అమూల్యని విశ్వాకు అప్పచెప్పారేమో అనిపిస్తుంది అని చెప్పి అనగానే, అవునక్క నాకు కూడా నిన్నంతా వల్లి అక్క పడిన టెన్షను, వాళ్ళ నాన్న లేకపోవటం, భాగ్యం పిన్ని కూడా బాగా టెన్షన్ పడింది, వాళ్ళు ఏదో తప్పు చేశారు, వాళ్ళని పట్టుకుంటే ఇప్పుడు ఏం చేసినా చేసేది ఏమీ లేదు కదా ప్రేమ, అంతా జరిగిపోయింది, మనం అమూల్యని బయటకు తీసుకెళ్ళిపోయాడు, ఇది పబ్లిక్గా బయటకు తెలిస్తే ఎంత పరువు నష్టమవుతుందో అని చెప్పేసి అనుకునే లోపల ధీరజ్, సాగర్ ఇంకా చందు ముగ్గురు కూడా ఒరేయ్ రారా రారా అని చెప్పి తలుపులు పగలు కొడుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి లొకేషన్ దగ్గరికి ఇంకా వెంటనే తలుపు తీస్తాడు. తీయంగానే ముగ్గురు ఒకేసారి చూడంగానే అన్నయ్య అని చెప్పేసి అమూల్య ధీరజ్ దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి అమూల్య ఏంటి ఇదంతా, ఒరేయ్ అని చెప్పి గొంతు పట్టుకుంటే వాడు కూడా తిరగబడి వీళ్ళ మీదకి తిరగబడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే ముగ్గురు అన్నదమ్ములు కూడా వాడిని నెట్టేస్తూ ఉంటే వాడు కూడా తిరగబడి కొడుతూ ఉంటే ఆగండి ఆగండి అని చెప్పి అంటుంది. ఇదంతా నాకు ఇష్టం లేకుండానే నన్ను బలవంతంగా తీసుకొచ్చి ఇలా రూమ్లో తాళి కట్టాడన్నయ్య అనగానే, ఈ తాళితో నీకు సంబంధం లేదు, ఈ తాళిని మొహం మీద విసిరికొట్టు అమూల్య, అసలు వీడు చేసుకున్నది పెళ్ళెలా అవుతుంది నీకు ఇష్టం లేకుండా అనగానే తను కూడా ఇంకా తీసి ముఖం మీద వెయ్యాలి అని చెప్పి అనుకుంటుంది. ఏంటమూల్య, తాళి కడితే పెళ్ళి కలదనుకుంటున్నావా? మన ఇద్దరికీ పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నువ్వు అవునన్నా కాదన్నా ఒక్క నిమిషం వాళ్ళతో వెళ్ళినా పోలీస్ కంప్లైంట్ పెడితే వాళ్ళొచ్చి మీ ముగ్గురన్నయ్యల మక్కలు ఇరగదీస్తారు, కాబట్టి నువ్వు నాతోనే రావాలి అని చెప్పి అనగానే గుండె పగిలేలాగా ఏడ్చేస్తుంది అమూల్య. ఇంకా ముగ్గురన్నదమ్ములు అలా చూస్తూ అమూల్యని ఇంత ఘోరంగా మోసం చేసి ఇలా ఎత్తుకొచ్చి పెళ్లి చేసుకోవటం ఏంటని చెప్పి అనుకుంటూ ధీరజ్, సాగర్ ఇంకా చందు ముగ్గురు కూడా ఉండ్రా, ఇప్పుడే నిన్ను పోలీసులకు పట్టించి నీ అంతు చూస్తాము. అసలు ఒక ఆడపిల్లకి ఇష్టం లేకుండా తాలిబొట్టు ఎలా కడతావురా అని చెప్పేసి అడిగేసరికి, ఏ నువ్వైతే నా చెల్లిని లేపుకు చేసుకోలేదా? మీ నాన్న మా ఇంటి పాలేరు, మా అమ్మని మా అత్తని తీసుకెళ్ళిపోలేదా? ఇప్పుడు నీ చెల్లి మెడని తాళి కడితే మీకు వచ్చిందా? ఇప్పుడు చూడరా అసలైన కథ మొదలవుతుంది. మీ నాన్నకి కంటికి ఉన్న పొగరంతా దిగిపోతుంది. ఆ పెళ్ళి ఒప్పుకున్న వాళ్ళు మీ నాన్న మీద తల మీద వెంట్రుకలు ఒక్కొక్కటి పీకుతుంటే అప్పుడు నొప్పి పుడుతుంది మీకు అని చెప్పేసి, ఒరేయ్ నీ అంతు చూస్తాను అని చెప్పి అనగానే చందు సాగర్ ఇంకా ధీరజ్ని లాక్కుని వెళ్ళిపోతాడు. పదండ్రా పదండి అని చెప్పి అన్నయ్య అన్నయ్య అని ఏడుస్తూ ఉంటుంది. కానీ చేసేదేమీ లేక ముగ్గురు కూడా ఇంటికి బయలుదేరి వచ్చేస్తారు. ఇంకా ఈ మెడలో తాలిబొట్టు పసుపు తాడుతో మళ్ళా భద్రావతికి కాల్ చేస్తాడు విశ్వ. అత్త, ఆ ముగ్గురు వెళ్ళిపోయారు, అమూల్యని ఇంటికి తీసుకురావాలి అనుకుంటున్నాను, తీసుకురానా అత్త అని చెప్పి అనగానే, నువ్వు అర్జెంటుగా ఇంటికి వచ్చేరా ఆ అమూల్యని తీసుకుని అని చెప్పేసి ఇంకా అనగానే కార్లో అమూల్యని తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు ఇంకా విశ్వ. ఇంకా ఇది ఇలా ఉండగా చందు ఇంకా సాగర్ ధీరజ్ ముగ్గురు కూడా ఇంటికి వెళ్ళి నాన్నగారికి ఓ మాట చెప్పి పోలీస్ కంప్లైంట్ పెట్టాలి అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఇంటికి రాగానే, నాన్న ధీరజ్ సాగర్ చందు అమూల్య ఎక్కడ్రా, అమూల్య ఏమైందిరా, నిజంగానే విశ్వ తీసుకెళ్ళాడా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, ఆ విశ్వగాడే తీసుకెళ్ళాడు, ఆ విశ్వగాడు మన అమూల్య మెడలో తాళి కట్టాడు అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా వేదవతికి ఏం మాట్లాడాలో తెలీదు. ఓ పక్కన వల్లి షాక్ అయిపోతుంది, మరొక పక్క ప్రేమ నర్మద ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇంకా ఏంటి నాన్న, అమూల్యకి ఇష్టం లేదంట, అమూల్యని కావాలని వాడు మోసం చేసి ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేశాడంట, ఇదంతా ఆ భద్రావతి ప్లాన్ అంట, మరి మరి అమూల్యని వదిలేస్తామా అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా రామరాజు ఏం చెప్తాడు, మరి రేపు ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks.